నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం చింతపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నూతన భవన నిర్మాణానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై లక్షల ఎన్ఆర్జీఎస్ కింద నిధులు మంజూరు చేయడంతో భవన నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ నెల ముప్పైవ తేదీ అంటే మంగళవారం రోజున సర్పంచ్ లలిత ఆధ్వర్యంలో స్థానిక నాయకులచే ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన అర్ధరాత్రి శిలాఫలకాన్ని ధ్వంసం చేయడంతో గ్రామంలో చర్చనీయాంశమైంది. శిలాఫలకంపై బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుల పేర్లు ఉండడంతో అది తట్టుకోలేని కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది కావాలని దానిని పగలగొట్టినారని, వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ సర్పంచ్ లలిత డిమాండ్ చేశారు.
అంతకుముందు అధికార టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు నాకు ఎన్ఆర్జీఎస్ ఫండ్ నుంచి ఇరవై లక్షలు ఎన్ఆర్జీఎస్ గ్రామ పంచాయతీ ఫండ్ కోసం నాకు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు భాస్కరరావు ఇవ్వడం జరిగింది. మొన్న ఆల్రెడీ నా గ్రామ పంచాయతీ పూర్తయింది. ముప్పయో తారీఖు ఇనాగ్రేషన్ పెట్టుకున్నాను నేను. ఇనాగ్రేషన్ ప్రోటోకాల్ ప్రకారంగా అందరి ఇనాగ్రేషన్ శిలాఫలకం అందరినీ శిలాఫలకంలో బండ కొట్టించిన, శిలాఫలకం ఇది చేసిన. మళ్ళీ జెడ్పీటీసీ విజయసింహారెడ్డి గారు వచ్చారు, ఎంపీపీ నూకల సర్ల హనుమంత్ రెడ్డి గారు వచ్చారు, నాతోటి సర్పంచులు, గ్రామ ప్రజలు, వార్డు మెంబర్లు అందరి సమక్షంలో నిన్న ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ చేసిన తర్వాత నైట్ పన్నెండు ఒంటి గంటకి ఎవరో తెలియని వ్యక్తులు అవతల పార్టీలు ఇచ్చేసి నైట్ వచ్చి బండ బలగొట్టడం జరిగింది. శిలాఫలకాన్ని ముక్కలు ముక్కలు చేసి అంత ఆగమాగం చేసిర్రు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అందరినీ నేను ఇది చేస్తూ ఉన్నాను. ఇవాళ మన గ్రామ అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధిని వరవలేక ఈరోజు అన్నీ ఆగం చేసుకుంటా ఆల్రెడీ ఇది చేస్తే మరి ఇంత చిల్లర చిల్లరగా వ్యవహారం చేసి ఇట్లాంటి రాజకీయాలు ఎందుకు చేయాలి? ఏదైనా ఉంటే ఇది చేయాలి. ఇప్పుడు ఆ శిలాఫలకం పలగొట్టడానికి అంత అవసరం వచ్చింది? ఏమైనా ఉంటే మమ్మల్ని అడగాలి. ఇప్పుడు ఒక ఎస్టీ మహి సర్పంచి అని చెప్పేసి, ఒక మహిళా సర్పంచ్ అని చెప్పేసి నన్ను అంత వింతగా ఇది చేసి నన్ను తిప్పలు పెట్టడం అంత అవసరం వచ్చింది? మరి వాళ్ళు అధికార పార్టీ వాళ్ళు మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? మీకు బిల్లులు రావు, ఇవి రావు, మళ్ళీ ఎట్లా ఇది చేస్తారు అని చెప్పేసి అందరు బెదిరిస్తుర్రు, ఇది చేస్తూ ఉన్నారు మమ్మల్ని. దాన్ని మన సిఐ గారికి పిటిషన్ ఇవ్వడానికి పోతే ఎస్ఐ గారికి ఇవ్వని చెప్పారు. ఎస్ఐ గారికి పిటిషన్ ఇస్తే వాళ్ళు బయటికి వెళ్ళారు. ఈ పిటిషన్ కూడా వాళ్ళు ఎస్ఐ స్టేషన్లో ఇది చేసిన దాన్ని ఖండించి ప్రతి ఒక్క కార్యకర్తలు కానీ ఎవరైనా కానీ అధికారులు దీన్ని ఖండించి దీన్ని విచారించి దీన్ని అందరి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరినీ మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ అభివృద్ధి మరి ఎవరి కోసం, మా కోసం అయితే చేసుకోవట్లేదు కదా, గ్రామ పంచాయతీ కోసం చేసినాం, అన్నీ చేసినాం. దాన్ని ఒరవలేక ఇది చేయలేక ఇలా ఆడ మనిషి ఏం చేయలేదని చెప్పేసి దాని ఉద్దేశాలు మనసులో పెట్టుకొని నైట్ నైట్ వచ్చి శిలాఫలకానికి ముక్కలు ముక్కలు చేయడం జరిగింది. ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ దాన్ని ఖండించి ఇంకోసారి ఇలా జరగకుండా ఇది చేసి.